ఈ దేశంలో 5 దశాబ్దాల పైబడి దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించింది. 4 దశాబ్దాల పైబడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలించింది. వాళ్ళు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, స్వతంత్రాన్ని తెచ్చిన పార్టీగా, దేశాన్ని పాలించిన పార్టీగా అన్నిటికీ మేమే కారణమని చెప్పి వాళ్ళు డంకా బజాయించి చెప్తూ ఉంటారు. మరి గంత చరిత్ర కలిగినటువంటి ఆ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు స్వయంగా సోనియా గాంధీ గారు వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, రాహుల్ గాంధీ గారు కూడా వచ్చిండ్రు. ఒక్కొక్క జిల్లాలో పెట్టినటువంటి సభలో ఒక్కొక్క డిక్లరేషన్ కూడా చేసిపోయింది వాళ్ళు. వరంగల్లో రైతు డిక్లరేషన్ కావచ్చు, మహిళా డిక్లరేషన్ ఇంకో జిల్లాలో కావచ్చు, ఇట్లా అనేక డిక్లరేషన్, అనేక పాలసీలు వాళ్ళు ప్రకటించారు. ఇదే శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా అనేకసార్లు ప్రశ్నించింది. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేటట్టు చేస్తూ ఉన్నాడు, లేచే పరిస్థితి లేదు, మళ్ళా చిప్ప చేతికి ఇచ్చిండు, కార్పొరేషన్లు పెట్టి తప్పుడు జిఎస్డిపిలు ప్రకటించి, తప్పుడు కార్పొరేషన్లు పెట్టి మేనేజ్ చేసి పైరవ్ చేసి ఇవాళ ఎఫ్ఆర్బిఎం పెంచుకున్నాడు, లోన్ తెచ్చుకున్నాడు. మరి అప్పుల ఊబిలో కూరుకపోయినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే మరి ఇచ్చే హామీలు ఏవైతున్నాయో అమలవుతాయా లేదా అటువంటి సోయి ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. అయితేనా కాంగ్రెస్ పార్టీ సోయి ఉండి అవగాహన ఉండి కూడా ప్రజల్ని వంచడానికి, మోసం చేయడానికి ఈ హామీలు ఇచ్చినవా కాంగ్రెస్ పార్టీ రేపు రేపు సమాధానం చెప్తుందని. అసలు అధికారం లేనినాడు ఒక మాట, అధికారం ఉన్ననాడు ఒక మాట. మొత్తం నా జాగిరే అన్నట్టుగా తెలంగాణ అంతా నా జాగిరే, నేను 12 సీట్లు గెలిపించిస్తా, 14 సీట్లు గెలిపించిస్తా, మంచిదే, నీ అంబిషన్, నీ ఆరాటం మంచిదే. కానీ గతములో కేసీఆర్ గారు ఏ తప్పులైతే చేస్తే నువ్వు మాట్లాడినావో, మీరు మాట్లాడినో, మీరు బాధపడ్డరో, ఆక్రోశించిండ్రో, గిట్లనే ఉంటుందని చెప్పి ఆందోళన చెందినరో, ఇవాళ మీరు అదే చేస్తున్నారు. పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ వదిలిపెట్టి పోయినరు. పోతే ఏమని చెప్పినా, ఈ సావుదలకు వచ్చిన మీరు, అన్ని పదవులు అనుభవించిన మీరు,
అన్ని ఇచ్చింది పార్టీ. సిగ్గుండదు. పిసిసి ప్రెసిడెంట్ ఇస్తే 40,000తో ఓడిపోయాడు, రెండోసారి ఇస్తే 50,000తో ఓడిపోయాడు. ప్రజలలో ఉంటే ప్రజలు ఎన్నుకోరా? నిన్ను తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి పిసిసి అధ్యక్షుడు చేసారు. 2004 నుంచి 2014 వరకు నిన్ను మంత్రిని చేసారు. ఇవాళ పొన్నాల లక్ష్మయ్య ఆయనతో ఎవడన్నా రోడ్డు మీద గుర్తుపడుతున్న నమస్కారం పెడుతున్నా అంటే అది కాంగ్రెస్ పార్టీ దయ. సత్యముందర
అంటే సత్యం ఉందంటే ఇదే రోగమే ఆ మాటలు మీరు వినరు. నేను వారిని ఒకటి ప్రశ్నిస్తున్నా. కేశవరావు గారు కాంగ్రెస్ పార్టీ నాకు అవమానపరుస్తుంది, ఇక్కడ భవిష్యత్తు లేదంటే వారు టీఆర్ఎస్కి వచ్చారు. కేసీఆర్ గారికి రైట్ హ్యాండ్గా, లెఫ్ట్ హ్యాండ్గా, సలహాదారుడుగా, పెద్ద దిక్కుగా ఉన్నాడు విషయం మీకు తెలుసు. వారు రాజ్యసభ రెండుసార్లు అయినరు, టీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు రాజ్యసభ చేసింది. వారి కూతుర్ని ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మేయర్ చేసింది. వాళ్ళ కొడుకు కూడా ఒక చైర్మన్ పదవి ఇచ్చింది. అంటే ముగ్గురు ఉంటే ముగ్గురు పదవులు ఇచ్చింది. మరి మీరు ఎట్లా తీసుకుపోయిండ్రు అని అడుగుతున్నాను. మీరు మాట్లాడిన మాట ఒకసారి అవలోకనం చేసుకోండి, నువ్వు చేస్తుంది ఏందో. అట్లనే కడియం శ్రీహరి గారు ఇలా తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. తెలుగుదేశంలో మంత్రిగా పనిచేసిండు, డిప్యూటీ సీఎం ఉన్నాడు. వారి మీద స్వయంగా నాకు తెలిసి వారు టీడీపీ, వీరు టీడీపీ ఉన్నారు. అంటే వీరికి సంబంధాలు కలిగి ఉన్నా కూడా మానవ సంబంధాలు ఎట్లుంటాయి అనేది చెప్తున్నాను నేను. అంటే ఎంత కడుతోటి ఉంటారు, ఎట్లా దుర్మార్గాలు ఉంటారు అనడానికి. కలిసి అదే మరి మేము కలిసి పనిచేసినాం, కడియం శ్రీహరి గారు సీనియర్ నాయకుడు, నేను టీడీపీలో ఉంటుంది, మరి దీన్ని ప్రస్తావించాలి లేదన్నటువంటి సంకోచం కూడా లేదు. ఏమని ప్రకటించిండు? అసలు కడియం శ్రీహరి గారు దళితుడే కాదు, దళితుడే కాదు. అసలు జనరల్గా ఈ పర్సనల్ విషయాన్ని గిన్ని సంవత్సరాల తర్వాత ప్రస్తావించిన ఎంత దుర్మార్గం అండి ఇది. Is it fair? ఇదేనా నీ ప్రజాస్వామ్యం? ఇదేనా స్వేచ్ఛ? ఇదేనా నీ గొప్పతనం? దీన్ని ఏమంటారు? వాళ్ళని దళితులు కాదని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆ మాటలన్నీ ఇప్పుడు వినిపిస్తా. అలాంటి వ్యక్తిని, అంటే డిప్యూటీ సీఎంగా చేసిన వ్యక్తిని, ఇవాళ ఎమ్మెల్సీ ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తిని, ఇవాళ వాళ్ళ కూతురికి టీఆర్ఎస్ పార్టీ ఎంపీ పదవి ఆల్రెడీ అలొకేట్ చేసింది, టక్కున తీసుకొస్తుంది. వారి ఎమ్మెల్సీ అట్నే ఉండే, పదవి మారకపోయా, పదవి ఉండనే ఉండే. ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ వరంగల్ అభ్యర్థిగా అవుతుంది. నేను రెండు అడుగుతున్నా ఈ సందర్భంగా, పార్టీ మారిన తర్వాత రాజీనామా చేయకుండా ఎట్లా సీట్ ఇచ్చిన ఒకటి, రెండవది అసలు దళితే కాదని ఎట్లా సీట్ ఇచ్చిన రెండు.